పల్నాడు జిల్లా నరసరావుపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద ఈ నెల పదమూడవ తారీఖున పార్లమెంట్లో పొగబాంబులు విసిరిన సందర్భంగా నలుగురికి పార్లమెంట్ ప్రవేశానికి పాసులు ఏర్పాటు చేసిన బీజేపీ ఎంపీని అరెస్ట్ చేయాలని ఈ విషయాన్ని ప్రస్తావించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రక్షణ వ్యవస్థపై ప్రశ్నించిన ప్రతిపక్ష ఎంపీలు నూట నలభై మూడు మందిని సస్పెండ్ చేసి బయటకు పంపించిన సందర్భంగా ప్రతిపక్ష వామపక్ష పార్టీలు దేశవ్యాపితంగా నిరసనలకు పిలిపించిన సందర్భంగా నరసరావుపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన తెలుపుతున్న వామపక్ష ప్రజా సంఘాల సందర్భంలో మాట్లాడుతున్న ఎంపీపీఐయు భారత మార్క్సిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ ఐక్య పల్నాడు జిల్లా కార్యదర్శి రెడ్ బాషా.
గ్యాస్ బాంబులు విసిరి అలజడిని సృష్టించిన సందర్భంగా భారతదేశంలోని ప్రజాస్వామ్యయుతమైన పార్టీలు, వామపక్ష పార్టీలు ఈ రోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టినందులో భాగంగా ఈరోజు నరసరావుపేటలో కూడా వామపక్ష పార్టీలు మరి ప్రజాస్వామ్య పార్టీల ఆధ్వర్యంలో ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకునే మాట అయితే దుర్భేద్యమైన మరి రక్షణ వ్యవస్థ ఈ దేశానికి ఉందని చెప్పి గొప్పగా విదేశాల్లో చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ గారు మరి కనీసం పార్లమెంట్లో పార్లమెంటు సభ్యులకు మరి రాజ్యసభ సభ్యులకు కూడా ఎలాంటి రక్షణ లేదు అనేది ఈ పొగబాంబుల కార్యక్రమం వల్ల పూర్తిగా ప్రపంచవ్యాప్తంగా తేటతెల్లమైందనేది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. కాబట్టి మరి ముఖ్యంగా ఈ నరేంద్ర మోడీ గారు కేవలం ప్రజ విదేశాల్లో గొప్పలు చెప్పుకోవటం, కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టడం, ఏ విధంగా పెట్టుబడిదారులకు ప్రయోజనాలు కల్పించాలి, పారిశ్రామికవేత్తలకు బ్యాంకులో తీసుకున్న రుణాలు ఏ విధంగా ఎగ్గొట్టించి విదేశాలకు వాళ్ళని పంపించాలి అనే ఆలోచన తప్ప ఈ దేశంలో పేద ప్రజలు పేద ప్రజలకు ఎలాంటి మేలు చేసే పరిస్థితిలో ఈ బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ లేదనే లేదనేది మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మరి మణిపూర్లో మణిపూర్లో తీసుకునే మాట అయితే అక్కడున్న గిరిజనుల మీద దాడులు చేసిన చేసిన మీదట దాని మీద కూడా పార్లమెంట్లో ప్రశ్నిస్తే కనీసం సమాధానం కూడా చెప్పలేదు. అదేవిధంగా పార్లమెంట్లో ఈ రోజు జరిగి పదమూడో తారీఖు జరిగిన దాని మీద కూడా మరి ప్రశ్నిస్తే కనీసం ప్రశ్నించడానికి కూడా అవకాశం లేకుండా ప్రతిపక్షాల గొంతు నొక్కడం కోసం ఈ రకంగా నూట నలభై మూడు మందిని మరి సస్పెండ్ చేసి బయటకు పంపించడం అనేది చరిత్రలో ఈ ప్ర ఈ భారతదేశంలో ఎప్పుడూ ప్రజలు చూసి ఉండరు. కాబట్టి ఈ నిరంకుశ విధానాలని వ్యతిరేకించవలసిన అవసరం ఉంది. ఈ బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇండియా కూటమి, భారత్ బచావో, వామపక్షాలు మొత్తం కలిసి ఈ బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పి మరి నరేంద్ర మోడీని ఇంటికి సాగనంపాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఆ పద్ధతుల్లో అందరూ ఏకతాటిపై ఉండి ప్రజల్ని చైతన్యపరిచి వచ్చే ఎన్నికల్లో బీజేపీ పార్టీని భూస్థాపితం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నా కామ్రేడ్స్.